కళ్ళు ఉన్నాయి కానరావండి, కళ్ళున్నవారు కనికరించి కాసులివ్వండి.
కుదరదు తాళాలు.
కళ్ళు ఉన్నాయి కానరావు, కాళ్ళు ఉన్నంతంత మాత్రమే.
అంకమ్మ ఆయన అందువల్ల ఉన్నది, సరస్వతి ఆయనకు అబ్బింది.
ఒకటో నెంబరు. ఇంకా ఆయన తోటి ఊరు చెప్పేవాళ్ళు సార్.
కళ్ళు ఉన్నాయి కానరావు, కాళ్ళు ఉన్నంతంత మాత్రమే.
ఆయన కథ వింటుంటే ఎట్లుంటది, ఏమనిపిస్తుంది?
ఆనందంగా ఉంటుంది సార్, ఇంకేముంది అది.
కథ బాగా తీర్చి ఇతర దేశాలకు పోయేటట్టుగా చేశారు.
ఉన్నాయి కానరావు.
ఆయన బాగా చెప్పేవాడు. ఆయన్ని బట్టి మేము కూడా నేర్చుకున్నాం.
పడమరమ్మ వడిలోకి జారుకుంటున్న పొద్దురాయుడి వేడిమి వినబడుతుంది ఆ గొంతులో. ఉట్టిమీది దుత్త పగిలి నేలంతా పరుచుకున్న పాలవంటి వెన్నెల చల్లదనమేదో పలుకుతుంది ఆ ఎలుగులో. వెయ్యేళ్ల నాటి చరిత్ర బరువును గుండెల నిండా మోసుకుంటూ వచ్చి మనకు పంచిన గళం అది. ప్రపంచంలోని అత్యంత ప్రాచీనమైన ఒక వీరగాథ చక్రాన్ని పద్దెనిమిది రాత్రులు ఆగకుండా అలుపెరగకుండా గానం చేసిన ఆ గొంతుక పేరు దానం అంకయ్య. వీరు గానం చేసే కథ పేరు అంకమ్మ కథ.
మా ఇంటి పేరు దానం వారు, నా పేరు అంకయ్య. మాది కావలి మండలం, చలంచెర్ల గ్రామం.
మీరు అంకమ్మ కథ చెప్పడంలో చాలా గొప్ప కళాకారులని విన్నాం మేము.
అయ్యే
మీ పూర్వీకులు ఎక్కడి వారండి?
మా పూర్వీకులు సైదాపురం అని మా గ్రామం. అక్కడ నుంచి ఒక అన్న తమ్ముడు ఊరు కూరికి కథలు చెప్పుకుంటూ ఆ కథలకి వచ్చినటువంటి బియ్యము వడ్లు దండుకుంటూ జీవిస్తూ ఊరు కూరు కూరు కూరికి సైదాపురం నుండి కావలి మండలానికి వచ్చి ఆ గట్టుపల్లి అనే గ్రామంలో ఆ అన్న నిలబడ్డాడు. చలమచెల్లగా గ్రామంలో తమ్ముడు నిలబడ్డాడు.
మీకు తెలిసి మీ పెద్దలు ఎవరెవరు ఈ కథ చెప్తా వచ్చినారండి?
మాకు తెలిసి మా తండ్రి గారు కథా నిపుణుడు పంబల కొండయ్య అని ఆయన. ఆయనకి మేము నలుగురు కొడుకులము. నలుగురు కొడుకుల్లో మా అన్నగారు మా తండ్రి గారి కన్నా కూడా గొప్పగా ప్రసిద్ధి చెంది ఈ కొమ్మువారు కానీ బైనడి వారు కానీ ఈ పంబల వారు లేక అందరికి కూడా ఆయన సింహగర్జన ప్రసంగుడు.
వారి
తండ్రి గారి పేరే మా అన్నగారికి సార్థకమైంది. పంబల కొండయ్య అని మా అన్నగారిని కూడా పిలిచేది.
ఆ దానం అంకయ్య కాడ నేను నేర్చుకున్నాను. ఆయన వాళ్ళ తాతల కాడ నుంచి వాళ్ళ ఇంట్లో పుట్టినటువంటి విద్య, వాళ్ళ తాతలు, తండ్రులు, వాళ్ళ అమ్మ, వాళ్ళ వాళ్ళ అన్నున్నాడు మా దానం మాలకొండయ్య అని, ఆయన దగ్గర ఈయన నేర్చుకున్నాడు.
వాళ్ళ అన్న మాలకొండయ్య, ఆయన బాగా చెప్పేది. బంగారు మురుగులతో కూడా వేపించుకుని వచ్చారు సార్ మొత్తం అక్కడ దక్షిణ. ఆయన బాగా చెప్పేది. వాళ్ళ అమ్మ ఇంకా బాగా చెప్పేది. అన్నీ మాకు అన్ని శాస్త్రాలతో కూడా పాటలతో కూడా నేర్పించేది.
మా తల్లే గురువు మాకు. తరువాత మా అన్నగారు కూడా నాకు గురువే. ఆయన మీద నేను తిరుగుతూ ఆయనకు కుడి చేయిగా వంతల పాడుతూ ఎదురు తిరిగి ఆయన ప్రశ్నలు అడుగుతూ ఇంకా నవ్విచ్చే కథలు అవన్నీ చెప్పి ఆయనకి నేను బాగా తోడ్పాటుగా ఉండేవాడిని.
చరిత్రలో జరిగిన ఒక ఘటనను కథగా మలచి గానం చేయడాన్ని ఆంగ్లంలో Ballad అంటారు. తెలుగులో దీనికే వీరగాథ అని పేరు పెట్టినారు పరిశోధకులు. చాలా కొద్ది సమయంలో ముగిసిపోయే వాటిని చిరు వీరగాథలు అని, కాసంత పెద్దవాటిని వీరగాథలు అని అంటారు. కథలో అనేక ఘటనలు, చిరుకథలు చెప్తూ సాగించే కథాగానానికి Ballad Cycle అని ఆంగ్లంలో, వీరగాథాచక్రం అని తెలుగులో పేర్లు. ప్రపంచంలోని అనేక దేశాలలో అనేక భాషలలో వీరగాథలున్నాయి. కానీ వీరగాథ చక్రాలు చాలా కొద్ది భాషల్లోనే ఉన్నాయి. ఆ కొద్ది భాషల్లో తెలుగు కూడా ఒకటి. ప్రపంచం మొత్తం మీద ఎక్కువ నిడివి కలిగిన వీరగాథ చక్రాలను పరిశీలిస్తే తొలి ఐదు తెలుగులోనే ఉన్నాయి. ఆ ఐదింటిలో అంకమ్మ కథ కూడా ఒకటి. పదకొండవ నూరేడుకు చెందిన కథ ఇది. తెలంగాణ ప్రాంతంలో జరిగిన నాలుగు తరాల రాజుల చరిత్రను దాచుకున్న కథ ఇది. జలప్రావణి రాజు నుండి గంగురాజు వరకు నాలుగు తరాల రాజులు అంకమ్మను పూజించడం, అంకమ్మను ఎదిరించి భంగపడడం, చివరకు అంకమ్మ భక్తులై రాజ్యాలను ఏలడం వంటి అద్భుత ఘట్టాలకు ఆలవాలం అంకమ్మ కథ.
ఈ అంకమ్మ కథ అంటారు కదా, క్లుప్తంగా అసలు మొత్తం కథ ఏదైనా క్లుప్తంగా చెప్పగలరా ఒక నాలుగైదు నిమిషాల్లో?
అయ్యా
ఏమైనా మీకు అట్లా చెప్పడం వీలు పడుతుందే?
అంటే పద్దెనిమిది ఘట్టాలండి ఇది. పద్దెనిమిది రాత్రులు చెప్పాలా.
ఓహో.
ముగ్గురు తాతలు, తండ్రులు, మనవలు, మనవలకు పుట్టినోళ్ళతో ముగిస్తుంది ఆ కథ.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అంత సులభంగా కొట్టినాడు తెచ్చినాడు అన్నట్టుగా రా చెప్పలేమండి.
ఉమ్. నా- నా- నాలుగు తరాల కథ అది.
ఆ నాలుగు తరాల కథ
ఓహో. ఇది మీ మీ కుటుంబం తరతరాలుగా చెప్పుకుంటూ వస్తున్నది.
చెప్పుకుంటూ వస్తుంది.
అప్పుడు ఇంకా బాగుంది సార్. అప్పుడు బాగా అద్భుతంగా చెప్పేవాడు. తర్వాత వాళ్ళ అన్న చెప్పేవాడు, తర్వాత ఈయన ఆయన ఎమ్మడి పోయి హాస్యాలు చెప్తా ఉండేవాడు. ఆ తర్వాత ఈయన పైలేకి వచ్చిన తర్వాత ఈయన బాగా అమోఘంగా చెప్పేవాడు.
అరే దక్షిణాదేశేమ, ఆ దక్షిణాదిశేమ, ఆ దక్షిణాదిశేమ, అమ్మ దక్షిణాదిశేమ నువ్వేలినావమ్మ, భగద్మండలపు చీర నువ్వు కట్టినావమ్మ, దంతి పువ్వుల రవిక నువ్వు తొడిగినావు. ఆ ఓ తూర్పు రాజ్యాలు, ఏ ఆ తూర్పు రాజ్యాలు అమ్మ, తూర్పు రాజ్యాలు, ఆహా ఆ తూర్పు రాజ్యాలు అమ్మ, తూర్పు రాజ్యాలు నువ్వేలినావమ్మ, తుమ్ము పూతల చీర నువ్వు కట్టినావమ్మ, తుంగ పువ్వుల రవిక.
తమరికి వయసు ఎంత ఉంటుందండి?
ఎనభై ఐదు వచ్చి ఉంటుందని రాసి పెట్టిందేం కాదు. స్వతంత్రం వచ్చిన నాటికి నేను ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు కల్లా ఆ ప్రతి ఒక్క గ్రామంలో గాంధీ తాత కర్మను చేశారు దినాన్ని. ఎందుకు చేశారంటే పెద్ద పెద్దోళ్ళు బియ్యం అవి ఇస్తే వండుకొని తిని ఈ మన పితామహుడు గాంధీ తాత చనిపోయినని దినాలు చేసుకున్నారు. అది నాకు బాగా గుర్తు. అప్పుడు నాకు ఎనిమిది సంవత్సరాల వయసు.
అంకమ్మ కథను గానం చేసేవారు అయ్యగారి దర్శనంకు చెందిన పంబలవారు. పంబజోడును మోగిస్తూ గానం చేసేవారు కాబట్టి పంబలవారు లేదా పంబనాయకులు అయినారు. పంబనాయకుల పుట్టుక గురించి కూడా అంకమ్మ కథలో ఒకచోట వస్తుంది.
ఆ రకంగా పంబల వారిని పిలిపించినాడు. ఐదు కంచుజోళ్ళు, ఐదు మసక తిత్తులు. వారిలో ఒక ముసలివాడు పంబలి అంకమ్మకు ఎదురుగా వచ్చి అంకమ్మకు శివము ఎక్కించడానికి ప్రార్థిస్తున్నారు.
ఎట్లా ఎట్లా?
అంకమ్మో
అమ్మవారి కొలుపులప్పుడు, చనిపోయిన వారి పెద్ద కర్మలప్పుడు, మిరాసీపల్లెలో పంటలు ఇంటికి వచ్చినప్పుడు నాళ్లకు నాళ్లు ఉండిపోయి ఈ పద్దెనిమిది రాత్రుల కథను గానం చేస్తుండేవారు పంబనాయకులు. పల్లెలలో అంకమ్మ తల్లికి కొలుపులు జరిగేటప్పుడు పంబలవారే అక్కడ అమ్మవారి ముగ్గుని వేసి పూజ చేస్తారు. తెలంగాణ గడ్డ మీది ఉజ్జిలి, దేవరకొండ, కొల్లాపూరు అంకమ్మకోట, ఐజా, తెలంగాణ అంచునున్న కళ్యాణం వంటి ఊర్లలో పుట్టి పెరిగి రాయలసీమలోని కంబదూరు, మల్లెంకొండలకు, పలనాటి మాచర్లకు పరుచుకున్న అంకమ్మ కథ చరిత్రను నెల్లూరు సీమలోని పాకనాటి పంబనాయకులు గానం చేస్తున్నారు. తెలుగువారి ఒక్కట్టుకు ఇంతకంటే గొప్ప ఆనవాలు మరొకటి ఉంటుందా?
ఈ అంకమ్మ కొలుపులు అవి జరుగుతుంటాయా?
జరుగుతుంటాయి అన్న.
వాటి గురించి కొంచెం చెప్పండి, నా కొలుపులు ఎట్ట అయ్యిందని.
కొలుపులంటే అంటే అంటు కొలుపులా తిరణాల మామూలుగా?
రెండు చెప్పండి.
అంటు కొలుపులంటే నై సాయంకాలకి వాళ్ళకి అంటు పోద్ది, తర్వాత అంకమ్మ అంటు చేస్తారు, అంటు చేస్తారు. అప్పుడు కథలు చెప్పించేది, వాళ్ళకి చేసే తతంగాలు మొత్తం చేసేస్తే తెల్లవారులేకి వాళ్ళ అంకమ్మ అంటు అయిపోద్ది.
మీరు వెళ్ళిన తర్వాత గ్రామంలో ముగ్గు వేసి ఏమేం చేస్తారండి?
అయ్యా
ఆ తంతు ఎట్లా ఉంటుంది కొంచెం చెప్పగలరా?
ఎట్లుంటుందంటే, ఒక కుటుంబంలో ఒక ముసలాయన చనిపోయినాడు అనుకో, బంధువులందరినీ పిలిపించుకొని ఆ మధ్యాహ్నంటప్పుడు కర్మ అని చేసుకుంటారు. బ్రాహ్మడు జంగం దేవరావు వచ్చి వాళ్ళ కర్మల్ని తీరిపోయింది అని పుణ్యయాగం చేసి ఆ నీళ్లు వాళ్ళ పైన చల్లుతారు. మేము ఆ రాత్రికి తొమ్మిది గంటల నుంచి మొదలు పెడతాము కథ. ముగ్గు ఒక ఇద్దరేస్తారు, ముగ్గు పాటికి ముగ్గే, కథ పాటికి కథే. పన్నెండు ఒంటి గంట వరకు కథ చెప్తాము. అప్పుడు ముగ్గు కూడా పూర్తి అవుతుంది. మూడు పర్యాయాలు మూడు సార్లు ఆ ఆ ముగ్గు చుట్టూరు దిబ్బాలు దీపాలు వెలిగించుకొని చుట్టూరు తిరిగి సెలవులు అడిగి అక్కడ పెట్టి ఆమెకు మంగళహారతులు పాడతాం. అంతటితో అంటే మధ్యాహ్నకేమో వాళ్ళ కర్మ పోయింది, మధ్యాహ్నం నుంచి మేము చేసే పని మన ఇంటి దేవర అంటూ కూడా తీరిపోయింది అనేటువంటి ఆచారం.
ఈ ఈ తిరునాళ్ళు అంటే
అంకమ్మ తిరణాలంటే రోజుకు ఒక కార్యక్రమం ఉంటుంది.
అమ్మవారికి సోస్తులు లేకపోతే చిన్ని విగ్రహము అవి కుండల్లో కొంతమంది పూర్వకాలంలో కుండలు పగిలిపోయి అనాచారం జరుగుతుందని పేము బెత్తాలతో కానీ ఎదురు పేలతో కానీ పెట్టిని అల్లించి ఆ సోస్తులు ఆ పెట్టెలో భద్రపరిచి ఇంట్లో దూళానికి ఏలగట్టుకుని ఉండేవాళ్ళు. అవన్నీ వాళ్ళు ఏదో పోయి తిరణాలు ఊళ్ళకి పోయి డబ్బు సంపాదించుకొని మూడు సంవత్సరాలకు ఒకసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి తిరణాలు చేద్దాం అనుకున్న రోజు ఆ పెట్టిని దింపి మమ్మల్ని పిలిపించి సెలవాడికి దించి ఆ దించిన కాడ ఆ కడపట్లో ఒక పోతును కోసి అక్కడి నుంచి సముద్రానికి పోతాం. సముద్రం దగ్గర అమ్మవారికి మేము ముగ్గేసి అక్కడ ఒక ఏటను సాధించి కుంభం పోసి ఆమెకి సమర్పించి అమ్మవారి సోస్తులు ఆ కుటుంబీకులు యాభై మంది ఉన్నా వంద మంది ఉన్నా అందరూ అమ్మవారిని ఎత్తుకొని పోయి సముద్రంలో స్నానం చేస్తారు. ఈ ఏటని వనభోజనాలు అక్కడనే చేసుకొని భక్షిస్తారు. తిరిగి సాయంత్రానికి ఊరు చేరి ఉప్పు నీళ్ళల్లో స్నానం చేసింది కదా అని చెప్పని ఊరు చివరనున్న ఒక బావిలో అమ్మవారిని తాడు కట్టి ఈ పెట్టిని దించుతారు. అట్ట బావులు లేని ఊళ్ళలో ఇప్పుడు డ్రమ్ములు, డ్రమ్ము నిండా నీళ్ళు పోసి ఆ డ్రమ్ములో పెట్టి ఇంటికొచ్చి భోజనాలు చేసి పది గంటలకు అక్కడ పోయి ఆమెని ముగ్గేసి ఏట చెల్లించి తీసుకొని తీసుకొచ్చి ఆలయం దగ్గర బయటనే ఉంచి ఉయ్యాల చేస్తారు. ఇక అమ్మవారి ఆలయానికి ఎదురుగా తెల్లవారు లేచి అమ్మవారికి ముగ్గేసి మళ్ళీ అక్కడ పోతును కోసి పేగులు తీసి వాటిని జీరి వాటికి మళ్ళీ గాలి ఊది అవి జంజాలుగా వేసుకొని యాపమండలు బాగా మెండుగా మొలగట్టుకొని ఒళ్ళంతా విభూతి తీసుకొని ఒక కుండకే కప్పెర కుండని తయారు చేసి ఆ కప్పెర కుండలో అన్నం పెట్టి అప్పుడు ఆచారాన్ని జరిపి ఆ కుండ తీసుకొని అమ్మవారికి అమ్మవారికి ఆ కుటుంబీకులకు అందరికీ సుడి తీస్తారు. అది సుడి కప్పెర తీసుకొని పన్నెండు గంటలకు కరెక్ట్గా జరగాలి. అది ఆ నోటికి ఆ మధ్య పన్నెండు నోటికి ఆ కోసినటువంటి ఏట ఆ దొబ్బ ఉంటుంది గుండి, అది నోటికి గరిపించుకొని భయంకరంగా మేము ఆయనకి అమ్మవారు వచ్చేటట్టుగా ఉగ్రం చెప్తాం.
మధ్యాహ్నం పన్నెండు గంటలు.
ఆ భయంకరంతో తిరిగి వాళ్ళకి దిగ అదురుపోయి కొందరు అదురుపోని వారి దగ్గరనే ఉండి అమ్మవారికి వాళ్ళకి దిగదీసి అరుణ మధ్యాహ్న కాలంలో ఆ కాటికి ఎత్తుకొని పోతుంటే ఇంతకుముందు ఎవరో మా పూర్వుల్ని పైకి తన్నుకొని పోయి మాంసం తిని ఎనుకలు కిందేసిందంట. అప్పటి నుంచి ఆ గ్రామంలో ఉండే వాళ్ళంతా కర్రలు తెచ్చి కటకట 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 తట్టుకుంటా ఇది కప్పిరకుండ ఎత్తుకుపోయే ఆయనకి రక్షణగా వస్తారు. ఆ ఆచారం మధ్యాహ్నాలకి అదే. మధ్యాహ్నం నుంచి పూల కప్పెరని పువ్వులతో తయారు చేస్తారు ఒక బొమ్మని. సాయంత్రం మాలో ఒక మనిషి పాపేషం వేసుకుంటారు. అమ్మవారికి అంతా అలంకారం చేసి ఉత్సాహం ఊరంతా తిరుగుతుంది. ఊరంతా తిరిగి చివరికి ఉదయాన్నే లేచి వస్తుంది. ఉదయాన్ని కళ్ళు వచ్చేటప్పుడు అక్కడ ఒక ఏటను కోసి అమ్మవారిని గృహంలోకి పంపించి పెద్ద ముగ్గను వేసి పొంగళ్ళ పెట్టి అందరూ పోతులు కోసుకొని మధ్యాలకి ఆ పోతులు భోంచేసుకొని ఆ తిరునాళ్ళ అంతటితో పూర్తయి. అది.
కోసిన పూలన్నీ రాసులా పోసి కొలవావే బాలంకు నీ కోరిక తీరా.
ఈ కథాగానానికి భవిష్యత్తు ఉందా అంటే వర్తమానమే లేదని చెప్పాలి.
అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, దందానా మేడమ్మ కస్తూరి పూత.
ఇప్పుడు కథను మొత్తం చెప్పించుకుని వినేవారు లేరు. అందుకే అంకయ్య గారి తరువాతి తరం వారు మొత్తం కథను నేర్చుకోలేదు.
కోసిన పూలన్నీ రాసులా పోసి కొలవావే
అంకయ్య గారే మొత్తం కథను చెప్పగలిగిన చివరి కళాకారుడు.
మా చలంచల గ్రామంలో ఒక ఇరవై కుటుంబాలు దానం వారు ఉన్నారు.
బాలంకు కోరిక తీరా.
ఆ ఇరవై కుటుంబాల వాళ్ళం కూడా ఈ పని చేస్తున్నారు ఇంతకుముందు.
తాగిన పూలన్నీ రాసులా పోసి కొలవావే బాలంకు నీ ముత్తూరలో.
ఇప్పుడు పిల్లలు ఇక్కొచ్చి చదువుకొని దానికి ఆదరణ చూపించడం లేదు.
అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, దందానా మేడమ్మ కస్తూరి
అంటే మేము చదువుకుంటూ చేస్తా ఈ విద్య మనకు వద్దులని చెప్పి మేము కూడా అనుకుంటున్నాము. విద్యను ఎందుకు పోవాలరా అని
నేను ఈ కథని నాతోనే మన్నులో కలిసి పోకూడదని ఉచితంగా మీకు నేర్పుతాను రాండి అని చెప్పి నేను పిలుస్తూ ఉన్నాను.
పోత. ఊరేగిరగా రుద్దులతో రుద్దులతో టంకమ్మ ఊరేగిరగా రామన్న బలికాడే రత్నాల గొడుగు అంకమ్మ నీ మేడ.
వస్తే ఒక ట్రూప్ని తయారు చేశాను. కాబట్టి అంకమ్మ కథ ప్రారంభంలో ఫస్ట్ వరుగు చెప్తారు.
వరుగు ఎట్లా?
వరుగంటే ఏ విధంగా పాడాల అనేది.
ఏమిటి?
అప్పుడు అంకమ్మను ప్రార్థన చేస్తూ ఆ ఒరుగుని
అంకమ్మను ప్రార్థన ఎట్ట చేస్తారు?
అంకమ్మో అంకాళి దేవత అది పరంజ్యోతివమ్మా ఓ అమ్మ కొండలందున్నవో కోనలందున్నవో సప్తసాగ్రముల యందు నీవు స్నానాన ఉన్నవో అమ్మా నీ కొండ మలిమి కొండ నీ కోన మామిళ్ళ కోన మామిళ్ళ కోనలోన మమ్మల మరసి నిద్రించుచున్నావేమో, నీ నిద్ర నీలుగాను లేచిరావమ్మా అంకమ్మావో అని ఈ విధంగా మొదలవుతుంది అంకమ్మ కథ. ఆ అంకమ్మను ప్రార్థన అయిపోతే దేవగిరి పట్నం,
దేవగిరి పట్నం.
ఆ పట్టణము ఎలాంటిదంటే ఇక్కడికి వచ్చి రంగయ్య నా కొడుకులు, ఈ సంగీతం అనే అబ్బాయి, వీళ్ళని పెట్టుకొని ఒక ట్రూప్ చేసుకొని నేను చెప్తా ఉన్నాను. అదే
ఎక్కడికి పోయినా ఆయన చెప్పిన విద్య ఒక గొప్పతనంగా అనుకుంటున్నారు.
జరుగుతుంది.
నేరేడి వనములోనమ్మా నేరేడి వనములోనమ్మా నేరేడి వనములోనమ్మో నెలకొక్క పొంగళ్ళే కొమ్మ.
అంకయ్య గారే మొత్తం అంకమ్మ కథను చెప్పగలిగిన చివరి కళాకారుడు అనే సంగతిని గమనించిన తెలుగు నెరవు రెండేళ్ల కిందట వారి చేత మొత్తం కథను గానం చేయించి రికార్డు చేసింది. ముదిమి మీద పడిన ఈడులో మొత్తం కథను చెప్పడానికి మూడు నెలల సమయం పట్టింది ఈ మహనీయుడికి. అప్పటి వరకు వడవడ వణుకుతూ తడబడే అడుగులతో నడుస్తూ ఉండే అంకయ్య గారు కాళ్లకు గజ్జెలను కట్టించుకొని, కాసెపోసి పంచె కట్టుకొని, అంగీపైన డాలుగుడ్డను తొడుక్కొని, తలపాగా పెట్టుకుని, నుదుటన రెండు వెండి చంద్రవంకలు, వాటి నడుమన కలికితరాయిని కట్టుకుని, చేతిలో చంద్రాయుధమనే మువ్వల కత్తిని పట్టుకుంటూనే ఆ అంకమ్మ తల్లే పూనేస్తుంది వీరికి. కథను చెబుతున్నంతసేపు ఆయనను ఆయన మర్చిపోతారు. వింటున్న మనం మనల్ని మర్చిపోతాం. అంకయ్య గారి మేనుకు సుమారు తొంభై ఏళ్ళు. కానీ ఆయన గొంతుకు వెయ్యేళ్ల వయసు. వెయ్యేళ్ల వయసున్న ఈ మహనీయుడి పాదాల చెంత మన నుదుటిని చేర్చి మొక్కుదాం. ప్రాచీన చరిత్రను దాచుకొనున్న ఈ కళను ఆదరించి ప్రపంచానికి చాటుదాం.
కూడు లేక కూర లేక కృషిని చేయక కూసునుంటే కులము వారు చూసి కూటిలు నోటిలో ఉమ్మూసిపోదురు. కళ్ళు ఉన్నాయి కానరావండి, కళ్ళున్నవారు కనికరించే కాసులివ్వండి.
ఓ పెద్దాయనా, కళ్ళు తాగుతున్నారా పెద్దాయనా?
కళ్ళు దాగితే కలిసి రాదండి, చెడిపోన ఒళ్ళు భ్రాంతి దాగితే భ్రాంతి దాగితే బ్రతుకు చెడునండి. కళ్ళు దాగితే కలిసి రాదు, భ్రాంతి దాగితే బ్రతుకు చెడును. ఓ కళ్ళు దాగితే కలిసి రాదు, భ్రాంతి దాగితే బ్రతుకు చెడును. రెండు దాగితే రోజు రోజుకు ఇల్లు గుల్లెల్లాలు గుల్ల. కళ్ళు ఉన్నాయి కానరావండి, కళ్ళున్నవారు కనికరించే కాసులివ్వండి. బాబు తల్లిని తంటు తన్నుతున్నావా?